Welcome to Siva channel. Please share and subscribe my channel. ఇప్పుడు మనము చిక్కడపల్లిలోని వెంకటేశ్వర స్వామి టెంపుల్ వైపుకి వెళ్తున్నాము. చూడండి, ఇరువైపులా షాపులు, కొబ్బరికాయ షాపులు, టెంపుల్కి సంబంధించిన వస్తువులన్నీ ఈ షాపులో దొరుకుతాయి. ఇది ఎంట్రన్స్ గాలిగోపురం. లోపల మీరు చూడవచ్చు, దీపాలన్నీ వెలిగించారు.
తొలి ఏకాదశి విశిష్టత. ఆషాఢమాసము శుక్లపక్ష ఏకాదశి నాడు విష్ణుమూర్తి పాలకడలిపై యోగ నిద్రలోకి వెళ్ళే సందర్భాన్ని తొలి ఏకాదశిగా పరిగణిస్తారు. దీన్ని శయన ఏకాదశి అని కూడా అంటారు. ఏకాదశి వ్రతం మోక్షానికి దారితీస్తుందని మరియు గత పాపాలు మరియు బాధల నుండి ఉపశమనం పొందుతుందని నమ్ముతారు. భారతదేశంలో అనేక ప్రాంతాల్లో హిందువులు ఏకాదశిని ఖచ్చితంగా పాటిస్తారు. ఒక సంవత్సరంలో దాదాపు 25 రకాల ఏకాదశులను పాటిస్తారు.
అక్కడ కొట్టాలమ్మా కొబ్బరికాయ.
టెంపుల్ని చూడండి, ఎంత అందంగా పూలతో అలంకరించారో మీరు క్లియర్గా చూడవచ్చు. లేడీస్ అందరూ దర్శనం చేసుకుని శివుడి ఆలయం చుట్టూ ప్రదక్షిణ చేస్తున్నారు. ఇది గాలిగోపురం. టెంపుల్ని ఎంత అందంగా అలంకరించారో మీరు చూడవచ్చు.
ఇక్కడ చూడండి, విష్ణుమూర్తి ఆవలించి ఉన్నారు. భక్తులందరూ కూర్చొని ప్రసాదాలు తింటున్నారు. ఇది బయట షాపులు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోలతో మళ్ళీ కలుసుకుందాం. ఇట్లు మీ శివ.